ఇంటర్మీడియట్ తర్వాత +2 అయిన తర్వాత చాలామంది ఏం చేయాలి అని అనుకుంటారండి. +2 తర్వాత బీటెక్ చేయొచ్చండి. బీటెక్ 4 సంవత్సరాలు, లేకపోతే డిగ్రీ చేయొచ్చు, లేకపోతే మీకు ఇష్టమైన కోర్సులు కూడా చేయొచ్చండి. బీటెక్ ప్రకారంగా చెప్పాలంటే ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్ 4 సంవత్సరాలు ఉంటుందండి. బీటెక్ అంటే బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ. బీటెక్లో రకరకాలమైన కోర్సులు ఉంటాయండి. ఎంపీసీ తీసుకుంటే ఒక రకమైన కోర్సులు, triple E, ECE, chemical, mechanical, computer science, రకరకాల మనకు తెలియని విద్యలు ఎన్నో ఉన్నాయండి. మనకు తెలిసినవి అందుబాటులో ఉన్నవి ట్రిపుల్ ఈ, ఎలక్ట్రికల్ ఎన్నెన్నో ఉన్నాయండి. మీరు చూస్ చేసుకుని ట్రిపుల్ ఈ రాయొచ్చు, ఎంసెట్ రాయొచ్చు, ఐఐటి, ఐఐటి ట్రిపుల్ అన్నీ ప్రిపేర్ అవుతూ ఉంటానండి. ఎంసెట్ 160 మార్కులు ఉంటాయండి. ఎంసెట్ క్వాలిఫై అవుతే మంచి సీట్ వస్తే గవర్నమెంట్ 1 నుంచి 1000 లోపు వస్తే మంచి గవర్నమెంట్ సీట్ కూడా వస్తుందండి. ఫిజిక్స్ 40 మార్కులు, కెమిస్ట్రీ 40 మార్కులు, మ్యాథ్స్ 80 మార్కులు అండి. ఇంటర్మీడియట్ సిలబస్ మీద ఆధారపడి ఉంటుందండి. అలా మనకి ఇష్టమైన చేసుకోవచ్చు. అలాగే బైపీసీ చేసిన వాళ్ళు మెడికల్ చేయొచ్చు. మెడికల్ 4 సంవత్సరాలు నీట్ ఉంటుందండి. నీట్ రాసి మనము బాటనీ 40 మార్కులు, జువాలజీ 40 మార్కులు, ఫిజిక్స్ 40 మార్కులు, కెమిస్ట్రీ 40 మార్కులు అండి. మొత్తము 160 మార్కులు. 1 నుంచి 1000 లోపు వస్తే వాళ్ళే గవర్నమెంట్ ఫ్రీ సీట్ అండి. అలాగే డిగ్రీ ఈరోజు బీటెక్ ఎంసెట్ మీద చెప్తానండి. రేపు డిగ్రీ మీద ఇంకో వీడియో చేస్తాను. బీటెక్ 4 సంవత్సరాలు, ఆ తర్వాత ఎంటెక్ అండి 2 సంవత్సరాలు. బీటెక్ చదివి తమ సాహిత్యం నాలుగో సంవత్సరం ప్రాక్టికల్ మీద తన అవగాహనతో స్కిల్స్ బీటెక్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు బీటెక్ చేయొచ్చండి. బీటెక్ 4 సంవత్సరాలు, 2 సెమిస్టర్లు ఉంటాయి. మీకు ఇష్టమైన కాలేజీలో కావాలంటే మంచి ర్యాంక్ కొట్టండి 1 నుంచి 1000 లోపు. ఎంసెట్లో ఆల్రెడీ అయిపోయింది, కౌన్సిలింగ్ కూడా అవుతుందండి. మొత్తం 3 కౌన్సిలింగ్. కౌన్సిలింగ్ 1 నుంచి 50,000 లోపు కౌన్సిలింగ్ అవుతుందండి మొదటి ర్యాంకు. రెండో కౌన్సిలింగ్ 50,000 నుంచి 2 లక్షలండి. తర్వాత మిగతావన్నీ ర్యాంకులండి. మూడో కౌన్సిలింగ్ చివరి కౌన్సిలింగ్. చివరి కౌన్సిలింగ్ ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి అది చివరి కౌన్సిలింగ్ మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదండి ఎంసెట్ అండి. అలాగే నీట్ కూడా మెడికల్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, డాక్టర్ బాగా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నీట్ రాసి మంచి సీట్ సాధించి ఏయూలో వస్తే 1 నుంచి 1000 లోపు వస్తే ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళకి మంచి సీట్ వస్తుందండి.
BTech bachelor of technology, engineering, civil engineering ఉంటుంది, మెకానికల్, ఎన్నెన్నో రకరకాలమైన కోర్సులు ఉంటాయండి. Computer science, triple E, mechanical, civil engineering, chemical engineering, అలాగని ఎన్నెన్నో రకరకాల కోర్సులు ఉంటాయి. మనం తెలుసుకుని చూస్ చేసుకోండి. అలాగే బైపీసీ కూడా మెడికల్, డెంటిస్ట్ అని మీకు అవగాహన ఉంటుంది. దాని మీద మీరు ఫోకస్ చేయండి. నాకు తెలిసిన విలువ సమాచారం మీకు చెప్పాను. అందరికీ షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగా చదువుకొని మంచి స్థాయికి ఎదగాలి విద్యార్థులు. ఇంకా విలువైన సమాచారం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా విలువైన సమాచారం ఎన్నెన్నో చెప్తాను. బీటెక్ అంటే బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ ఇంజనీరింగ్. నాకు ఇంజనీరింగ్ వైపు అవగాహన ఉన్నవాళ్ళు, కన్స్ట్రక్షన్ మంచి ఉన్నవాళ్ళు ఇంజనీరింగ్ చేయొచ్చండి. 4 సంవత్సరాలు బాగా చదివితే మంచి నాలుగో సంవత్సరం ఉద్యోగం సాధించవచ్చండి. మీకు ఇంట్రెస్ట్గా చదివితే మంచి పర్సంటేజ్ 80% వస్తే బాగుంటుందండి. ఇంజనీరింగ్ వైపు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎంపీసీ, అలాగే ఎంపీసీ తీస్తూ సీఏ వైపు కూడా చేయొచ్చండి. చార్టర్డ్ అకౌంట్ కూడా చాలా ఈజీ. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద కూడా ఫోకస్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హెచ్ఈసి చేసిన వాళ్ళు డిగ్రీ బీఎస్సీ, బీఏ చేయొచ్చండి. బీఏ హిస్టరీ చేయొచ్చు, పాలిటిక్స్ అన్ని. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇష్టమైన ఇంకెవరైనా ఉంటే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వజన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్.